ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో మనం చేసే ఏ పరిహారం, ఏ పూజ అయినా, ఏ మంత్రమైనా, స్విచ్ బోర్డ్సు, అలాగే ఏంజల్స్ నెంబర్సు ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున మన ఇంట్లో ధన వర్షాన్ని కురిపించేటువంటి ఒక అద్భుతమైన మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఏంటి అంటే, మనకు డబ్బు అనేది మన జీవితంలో ఒక నిత్య అవసరంగా మారిపోయింది. ఆ డబ్బుని మనం ఎలా సంపాదించాలి, మనం సంపాదించిన డబ్బు అనేది మన ఇంట్లో నిలవాలి అంటే మనం చేసే పూజలు, మంత్రాలు మనం ఎన్నెన్నో చేస్తూ ఉంటాం, మనం కష్టపడుతూనే ఉంటాం. ఆ డబ్బు అనేది మనకు వస్తూనే ఉంటుంది, కానీ మన చేతిలో నిలవదనమాట. అలా నిలవాలి అంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే నివాసం ఉండేలా మనం చేసే పూజలు, మంత్రాల ద్వారా మనం సంపాదించే సంపాదన అనేది మన ఇంట్లో నిలుస్తుంది. ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి అనేది చూద్దాం. మనం యాజ్ యూజువల్గా శుక్రవారం రోజు వారాహి అమ్మకి, అలాగే లక్ష్మీదేవికి, అలా అమ్మవార్లకి పూజ అనేది చేస్తూ ఉంటాం. ఏంటి అంటే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనపై పరిపూర్ణంగా కలగాలి అని చెప్పి మనం అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాం. అలాగే ఏదైనా ప్రసాదం ఇలా అన్నీ కూడా పెడుతూ ఉంటాం. ఇలా చేసిన తర్వాత కనకధార స్తోత్రం కానీ లక్ష్మీదేవి స్తోత్రం కానీ మనం చెప్పుకుంటూ ఉంటాం. వాటితో పాటు మనం పూజ అనేది పూర్తి చేసుకున్నాక మనం వారాహి అమ్మకైనా పూజ చేసుకోవచ్చు, లక్ష్మీ అమ్మవారికైనా పూజ చేసుకోవచ్చు. పూజ అంతా అయిన తర్వాత మీరు ఈ మంత్రం అనేది ఒక 11 సార్లు చెప్పుకుంటే చాలండి. 11 సార్లు అనేది చెప్పుకున్నందువల్ల లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మన ఇంట్లోనే లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో నివాసం ఉండింది అంటే తప్పకుండా మన సంపాదన అనేది పెరుగుతుంది. మన ఇంట్లో ఒక రూపాయి అనేది మిగులుతుంది. అప్పుడు మనం ఎలాంటి అప్పులున్నా కూడా మనకు తీరిపోయి మనం ధనవంతులుగా మారే అవకాశం అనేది దొరుకుతుందన్నమాట. మనం ఏ పని స్టార్ట్ చేసినా సరే దాంట్లో విజయం కలుగుతుంది. ఆటోమేటిక్గా మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనపై కలగడం వల్ల, మన ఇంట్లోనే లక్ష్మీదేవి నివాసం ఉండటం వలన మనకు ఆటోమేటిక్గా ఆ అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ మంత్రం, అటువంటి ధన వర్షాన్ని కురిపించేటువంటి ఈ మంత్రాన్ని మనం పూజ అంతా అయిన తర్వాత మీరు ఒక 11 సార్లు అనేది చెప్పుకోండి. పీరియడ్స్ టైంలో ఉన్నాం కదా, మేము పూజ చేయకపోయినా పర్వాలేదా చెప్పుకోవచ్చు అంటే అలా వద్దండి. బీజమంత్రాలతో కూడిన ఈ మంత్రాన్ని మనం కొంచెం పరిశుద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోవాలి. హాస్టల్స్లో అలా ఉన్నవాళ్ళు మీరు శుక్రవారం శుక్రవారం అయినా సరే ఈ మంత్రం అనేది మన చెవుల నిండా మనం మన నోటి నిండా పలికి మన చెవులను వింపుగా మనం ఆ శబ్దం అనేది మన ఇంట్లో ధ్వనించినట్లయితే లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లోనే నివాసం ఉంటుంది. ఆ ధ్వని, ఆ మంత్రాల ధ్వని అనేది లక్ష్మీ కటాన్ని పెంపొందించే శక్తి ఉంటుంది ఆ ధ్వనికి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు అయినా చెప్పుకోవచ్చు. లేదండి మేము ఎప్పుడూ కూడా నీట్గా ఉండలేం కదా, మేము శుద్ధబద్ధంగా ఉండము, మేము ఆఫీసులకి త్వర త్వరగా వెళ్ళే వాళ్ళమి అనుకున్న వాళ్ళు ప్రతి శుక్రవారం శుక్రవారం అయినా సరే ఈ మంత్రాన్ని మీరు ఈ విధంగా పఠించండి ఫ్రెండ్స్. ఆ ధ్వని అనేది మన ఇంట్లో మనం ఏదైనా గుడికి కూడా వెళ్తూ ఉంటాం, మన పూజ అంతా అయిన తర్వాత గుడికి వెళ్ళినా సరే, అమ్మవార్ల గుడికి, శక్తుల గుడికి మనం వెళ్ళినప్పుడైనా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఇంట్లో జపిస్తే ఇల్లంతా కూడా ఆ ధ్వని అనేది ధ్వనిస్తుంది, ఇల్లంతా పాకుతుంది. అలాగే గుళ్ళో కూడా మనం ఈ విధంగా చెప్పుకున్నట్లయినా సరే మనకు చాలా మంచి ఫలితం ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం కూడా మనపై కలుగుతుంది. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ పైన కూడా ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ అయినా తీసి పెట్టుకోండి. లేదు అంటే మనం చెప్పుకునే దాని మీద కూడా ఆ మంత్రాన్ని మనం, నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పానండి, మనం వారాహి అమ్మవారి మంత్రాలకు అలాగే పూజలకు పరిహారాలకు ఒక నోట్బుక్ అనేది పెట్టుకున్నాం. ఆ నోట్బుక్లో కనుక ఈ మంత్రాన్ని మీరు ఒక 11 సార్లు అమ్మవారికి మీ కోరిక, మీ మనసులో ఉన్న సమస్య ఏదైనా సరే అమ్మవారికి విన్నవించుకొని తర్వాత ఈ మంత్రం అనేది పూజ అయిన తర్వాత 11 సార్లు చెప్పుకోవటమైనా చేయండి, లేదంటే రాయటమైనా చేయండి. అలా చేసినట్లయితే తప్పకుండా మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఆ మంత్రం ఏంటి అనేది చూడండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధకే శరణ్య త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధకే శరణ్య త్రయాంబకే దేవి నారాయణే నమోస్తుతే. అంతేనండి. ఈ సింపుల్ అయిన ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా వీలైతే 11 సార్లు జపించండి. 2 పూట్ల వీలు కాని వారు ఒక్క పూటైనా సరే స్నానం చేసిన వెంటనే మీరు పూజ చేసినా చేయకపోయినా ఈ మంత్రం అనేది పఠించినప్పుడు చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. ధన ఆదాయాన్ని పెంపొందించుకునే ఈ మంత్రం అనేది తప్పకుండా ప్రతి ఒక్కరూ పఠించి అందరూ ధనవంతులుగా మారాలి అని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.